వాల్తూరు సమీపంలోకి రాగానే బస్సుకు వెనక ఉన్న రెండు చక్రాలు ఊడిపోయాయి. దీంతో ఒక్కసారిగా బస్సు రోడ్డుపై పడిపోయింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు పదిహేను మంది విద్యార్థులతో పాటు ప్రయాణికులున్నారు.
కాకినాడ జిల్లా సామర్లకోటలోని వీకే రాయపురం ప్రధాన రహదారిలో గుంతల్లో పడి ఆర్టీసీ బస్సు వెనుక చక్రాలు ఊడిపడ్డాయి. కాకినాడ నుంచి శాంతి ఆశ్రమానికి ప్రయాణికులతో వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. డ్రైవర్ అప్రమత్తమై బస్సును పక్కకు నిలిపివేయడంతో ప్రమాదం తప్పింది. ఘటన జరిగిన సమయంలో బస్సులో దాదాపు ముప్పై మంది ప్రయాణిస్తున్నారు.
ఆర్టీసీ మాత్రం సీఎం జగన్ కోసం ఏకంగా ఇరవై కోట్లు వెచ్చించి కొత్తగా రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులను కొనుగోలు చేసింది. సీఎం పర్యటనల కోసం ఇప్పటికే ఆర్టీసీ వద్ద రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఉండగా వాటి స్థానంలో కొత్తవి తీసుకుంది. మరో మూడు కోట్లు వెచ్చించి మూడు నాన్ బుల్లెట్ ప్రూఫ్ బస్సులు కూడా కొనుగోలు చేసింది. ఇందులో రెండు నాన్ బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఆదివారం విజయవాడ చేరుకున్నాయి. మిగిలినవి ఈ వారంలోనే నగరానికి రానున్నాయి. మరో పది రోజుల్లో సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదల కానుంది. తర్వాత దాదాపు రెండు నెలల పాటు ఎన్నికల ప్రచారమే ఉంటుంది. దీంతో సీఎం ఎన్నికల ప్రచారానికి ఉపయోగించుకునేందుకు వీలుగా ప్రజలు టికెట్ల రూపంలో ఆర్టీసీకి చెల్లించిన సొమ్ముతో ఈ బస్సులు కొనుగోలు చేశారనే విమర్శలొస్తున్నాయి.